నమస్తే అన్న అందరికీ. మనం ఈరోజు గూడూరు మార్కెట్కి వచ్చాము. ఇక్కడ మనకి చిన్నపిల్లలు, పెద్దవి, మేకపోతులు, చిన్నపిల్లలు వాటి అన్నిటికీ మనం ధరలు అయితే అడిగామన్నమాట. ఒకసారి చూడండి, మొత్తం ఉండే రేట్ అయితే ఈరోజు హెవీగా ఉంది. సో ఈ వారం అయితే ఆ రేట్ ఉందన్నమాట. నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనేది మనం చెప్పలేము. సో చూడండి, ఫుల్ వీడియో మొత్తం చూసి ఎంత మాత్రం ఉంటుందో ఒకసారి చూడండి. అలాగే ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది గూడూరు మార్కెట్ నుంచి మీకు ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్కి అయితే ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఒకసారి వచ్చి చూడండి, ఆటోలు ఉంటాయి. ఏం రేట్ చెప్తున్నా అన్న ఇవి జత?
అరవై ఏడు అరవై ఏడు వేలు చెప్పాను. అవి మొత్తం పన్నెండు పిల్లలు తెచ్చాను.
ఎన్ని తెచ్చినావు మొత్తం మార్కెట్కి? పన్నెండు పిల్లలు తెచ్చావు. ఎట్లా అడుగుతున్నారు మీరు చెప్పిన రేటు పైన?
ఈరోజు కొద్దిగా డల్గానే ఉంది. ఇది అరవై వేలు కడుగుతున్నారు ఇవి.
అరవై వేలకి ఇచ్చే అవకాశం ఉందా? రేటుకి ఉండదా?
ఉండదు ఉండదు.
ఓకే, ఇవి ఎట్లా చెప్తున్నావు అన్న?
దాన్ని ఇరవై ఇరవై తొమ్మిది వేలు చెప్పినాను దాన్ని.
మొత్తం ఎన్ని తెచ్చినావు అన్న? ఇవి ఇవి కూడా మీవే కదా అన్నీ సేమ్ అవి అన్నీ అట్లేనా?
మా అన్నీ మనవేనా?
ఎట్లా జత పిల్లని బట్టి కాస్ట్ ఉంటుంది అంటావు.
అన్నీ ఒక రేటు, దాన్ని బట్టి చెప్తాను రేటు. అవును,
ఓకే అన్న, ఎన్ని నెలల పిల్లలు అట్లా వస్తాయన్నా ఇవి?
అన్నీ నాలుగు బుల్లతో రెండు బుల్లతో ఉన్నాయన్న.
అవునా, నాలుగు పళ్ళు రెండు పళ్ళుతో ఉంటాయా? ఓకే అన్న, మీ పేరు ఊరు చెప్తారా?
నా పేరు రాజా, తిరుపతి.
తిరుపతి కూడా వస్తారు కదా మార్కెట్కి.
వస్తాంనా.
ఓకే, తిరుపతిలో ఎట్లా ఇస్తావా అన్న? మా లైవ్ ఎట్లా ఇస్తావు చెప్పు.
లైవ్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు తిరుపతి.
ఆడైతే ఒకవేళ ఇక్కడ అడిగితే కూడా ఇస్తావా?
ఇక్కడ అడిగితే కనీసం ఇక్కడ అయితే లైవ్ లేదు, మామూలు రేట్ ఇచ్చేస్తాను.
అవునా, ఓకే, thank you అన్న.
ఓకే అన్న.
ఏం రేట్ చెప్తున్నావు అన్న అవి జత?
కొన్నాం కొన్నాం ఇవి.
కొన్నారా? ఎంత కొన్నారు?
పన్నెండు వేలు జత.
పన్ జత పన్నెండు వేలు. ఓకే, మొత్తం ఎన్ని కొన్నారు?
ఒక ఇరవై కొన్నాం.
ఇరవై కొనేసారా? మీ పేరేనా?
జయచంద్ర.
జయచంద్ర. ప్రతి వారం వచ్చి తీసుకుంటారా ఎట్లా?
అప్పుడప్పుడు వస్తుంటాం.
అప్పుడప్పుడు వస్తా ఇంటికే మేపుకోవడానికా?
ఇంటికి ఇంటికి. అవును,
ఓకే అన్న, మీకు రీజనబులేనా రేట్? వాళ్ళు ఎంత రేట్ చెప్పారు మామూలుగా?
రీజనబుల్లే కాకపోయినా మనకి పిల్లలు నచ్చాయి, నచ్చాయి నల్ల పిల్లలు.
అవునులే, మొత్తం నలభై పిల్లలు.
అది
ఎన్ని నెలల పిల్లలంట
అవన్నీ మనం అడగలేదు.
తెలీదా?
ఆహా.
ఓకే అన్న, మీ పేరు ఊరన్నా?
నెల్లూరు.
నెల్లూరా? పేరు జయ అన్న.
జై జై.
ఓకే, thank you అన్న.
ఓకే. రీ రీలా?
పదిహేడు పిల్లలు.
ఉన్నాడు. ఏం చెప్తున్నావు అన్న జత?
పద్నాలుగున్నర వెయ్యి చెప్పినా, పదమూడు వేల మూడు వందలకి బేరం అయిపోయింది.
అయిపోయింది, అమ్మేశారు అయితే.
అమ్మేసి
ఓకే, వాళ్ళు అడిగిన రేట్ ఆ రేటా?
పదమూడు వేలకి అడిగి మూడు వందలకి వచ్చారు.
పదమూడు వేల మూడు వందల రూపాయలు జత. ఎన్ని తెచ్చావు అన్న మొత్తం మార్కెట్కి?
నేను నలభై పిల్లలు తెచ్చాను.
నలభై పిల్లలా? మీ పేరేనా?
నాగరాజు.
ప్రతి వారం తెస్తాంటారా ఈ పిల్లలు?
పత్తి
ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయి?
ఈ ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు.
ఆరు నెలలు ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయా? ఇంటికాడ కూడా ఉంటాయనా?
ఉంటాయి.
మీ ఊరునా?
రాపూరు.
రాపూరు. సో ఎవ్రీ వీక్ ఇక్కడే ఉంటారు కదా. చూడండి, మంచి క్వాలిటీ పిల్లలు తెచ్చారు. ఇన్ కేసు ఎవరికన్నా కావాలంటే మా నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం, ఫోన్ చేయండి. తీర్చే అవకాశం ఉంది. ఈ అన్నలతో కూడా తీపిస్తాం. Thank you అన్న. జత ఎంత చెప్తున్నావా?
పద్దెనిమిదిన్నర చెప్తానా?
పద్దెనిమిది అన్నారా? ఎన్ని తెచ్చావు అన్న మార్కెట్కి మొత్తము?
పద్నాలుగు.
పద్నాలుగు తెచ్చావా? ఎట్లుంది? వాళ్ళు ఎట్లా వాళ్ళు ఏ రేటుకి అడుగుతున్నారు?
వాళ్ళు పదహారున్నర అట్ట అడుగుతారు.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
లేదు లేదు, ఇది పదిహేడు.
ఏ రేట్ అయితే ఇస్తావు ఫైనల్? పదిహేడా? మీ పేరు ఊరన్నా?
మాది కమలకూరు,
అవునా, బద్వేలా?
బద్ బద్వేలి.
ఇప్పుడు ఎన్ని అమ్మేవన్నా ప్రజెంట్?
పది అమ్మినాం.
పది అమ్మేశారా? అవి ఎట్లా ఇచ్చావు?
అవి పదహైదున్నర ఇచ్చా.
అట్లా ఇచ్చారా? ఓకే, thank you అన్న.
అన్న ఉండాలి అవి. ఎంత చెప్తున్నావు జత?
జత పదమూడున్నర చెప్తున్నాం లాటు.
పదమూడున్నర ఇవి. వాళ్ళే రేటుకి అడుగుతున్నారు?
వాళ్ళు పదకొండున్నర.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
లేదు లేదు, పన్నెండున్నర ఇస్తాం.
పన్నెండున్నరకైతే ఇచ్చేస్తావు. మీ పేరేనా?
శ్రీనివాసు.
శ్రీనివాసులు. ఎన్ని తెచ్చినావు అన్న మొత్తం మార్కెట్కి?
ఈ పొంతు ప ఈ పదమూడే పద్నాలుగు పద్నాలుగు ఆడ ఒక ఆరు ఇరవై
ఈ పద్ పద్నాలుగు తెచ్చావా? ఆరు. ఎన్ని అమ్మారన్న ప్రజెంట్?
ఒక నాలుగు ఐదు పిల్లలు అమ్మిన చిన్న పిల్లలు.
ఐదు పిల్లలు అమ్మారు. మార్కెట్ డౌనా ఎట్టా?
డౌన్ ఈరోజు.
డౌనేనా? ఓకేనా, thank you అన్న. తీరా ఏం చెప్తున్నావు ఇవి జత?
పదమూడున్నర చెప్పినాం, అమ్మేసాం అమ్మేసాం పదమూడు వేలకి
పదమూడున్నర అమ్మేశారా? ఎంత? పదమూడున్నరకు ఒక జత? పదమూడు వేలకి. ఎన్ని ఎన్ని తెచ్చినావు మొత్తము?
మొత్తం యాభై వేలు
అవునా, యాభై తెచ్చారు. యాభై అమ్మేశారు ఒకరికే.
ఇద్దరికి.
రెండు కట్టలకి అమ్మారా? మీ పేరేనా?
జయరామయ్య.
జయరామయ్య. ప్రతి వారం తెస్తాంటారా ఈ పిల్లలు?
ప్రతి ప్రతి వారం తెస్తాం.
ప్రతి వారం. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి ఎన్ని నెలలు ఉంటాయి? నాలుగు నెలలు, ఐదు నెలలు.
నాలుగు నెలలు ఐదు నెలలు ఉన్నాయా? ఓకే అన్న, ప్రతి వారం వచ్చేరుకుంటే చెప్పండి, మేము ఇన్కేస్ ఎవరికన్నా కావాలంటే చెప్తాము.
సరే,
సో చూడండి, ఇవే నెలల పిల్లలు తెస్తారంట. మనకి పర్లే, వర్తబుల్ రేటే చెప్తున్నారు వాళ్ళు. ఒకవేళ ఇన్కేస్ ఎవరికన్నా కావాలంటే మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, దానికి ఫోన్ చేసి కనుక్కోండి. ఈ చిన్నపిల్లలు కూడా తీసడం జరుగుతుంది ఇక్కడ. ఓకే, thank you అన్న.
Thank you.
ఏమన్నా అవి తీర్చారా?
చెప్తాను.
పన్నెండున్నర వెయ్యా? ఎట్లా, ఒక్కొక్కటే రెండా?
ఒకటి ఒకటి.
ఒకటి పన్నెండున్నర వెయ్యి. ఎన్ని తెచ్చావు అన్న మొత్తం మార్కెట్కి?
నేను పది తెచ్చా.
పది తెచ్చావు. ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయి?
ఇయా ఆరు నెలలు.
ఆరు నెలలు అట్లా వస్తాయా? మీ పేరు ఊరేనా?
మా పేరు ప్రభాకరు, నెల్లూరు.
నెల్లూరా? నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చారు. అయితే ఇప్పుడు మీరు అడిగిన రేటు పైన ఎట్లా వాళ్ళు
ఓళ్ళు పదకొండు వేలకి.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి? లేదా?
లేదు,
డల్ అంటావా మార్కెట్ ఎట్లా?
డల్గానే ఉంది ఇవాళ.
డల్గానే ఉందా? ఓకే, thank you అన్న.
ఓకే.
అన్న జత ముప్పై మూడు వేల.
ముప్పై మూడు వేలు.
ఎన్ని తెచ్చావు మొత్తం మార్కెట్కి?
నాలుగు తెచ్చిన.
నాలుగు తెచ్చారన్నా. ఎట్లుందన్న ఈరోజు అమ్ముకోవడానికి
లేనా, మార్కెట్ స్లోగా ఉండదు.
మార్కెట్స్లోనా? సో మీ పేరా ఊరన్నా?
మా చిట్వేలనా, ఆంజనేయులు నా పేరు.
చిట్టువేలా? అవునా, ఓకే. ఇప్పుడు వాళ్ళు అడిగిన రేటుకి ఇచ్చే అవకాశం ఉందంటావానా?
అంటే వాళ్ళు చెప్తే కదా బేరం అడిగితే కదా, అడగలేదు కదా ఇంకా.
బేరం అడగట్లేదా అసలు?
అంటే ఇరవై తొమ్మిది అట్లా వస్తున్నారు, ఇంకొంచెం అటు ఇటుగా ఉన్నది అంతే.
అటు ఇటుకుంది. సో ఇచ్చేస్తారంటావు.
ఇచ్చేయడం అడిగితే
ఏ రేటు ఫైనల్కి ఇస్తావు?
లాస్ట్ థర్టీ వన్ అంతే.
అవునా?
Thirty one.
ఎన్ని నెలలు వస్తాయి? ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి ఇవి?
ఈ సంవత్సరం పైన ఉన్నాయన.
సంవత్సరం పైన ఉన్నాయా?
ఫామ్ ఉంది, వారాహి ఫామ్ అదే పేరు, ఫామ్ పేరు.
ఎక్కడన్నా ఫాము?
చిట్వేలు దగ్గర.
చిట్టువేల దగ్గర. ఓకే, thank you అన్న.
ఓకే.
ఏం చెప్తున్నావు అన్నది?
ఇరవై రెండు వేలు చెప్పిన.
ఇరవై రెండు వేల. ఎంత వస్తుంది బరువు అది?
యాభై మూడు కేలు నా పానంతా, యాభై మూడు కేలు నాది.
పాండంతో యాభై మూడు కేజీలు వస్తుంది. ఇది
ఇది ఇరవై రెండున్నర చెప్పిన,
ఇరవై రెండున్నర చెప్పావా? ఇది ఎట్లా వస్తుంది బరువు?
అది యాభై ఐదు ఉన్నది.
ఇది యాభై ఐదు వస్తుంది. అదినా
అది ఇరవై ఒక కేజీ చెప్పిన,
ఇరవై ఒక వెయ్యి. అది ఎట్లా వస్తుంది బరువు?
యాభై కేలు నాది.
ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి?
రెండేళ్ళ పోతులు, రెండు సంవత్సరాలు.
రెండేళ్ళు పోతులా? అన్నీ అంతేనా?
లేదు, అది ఒక సంవత్సరం పోతే
ఏది ఆపకదా? అది ఎంత చెప్తున్నావు?
ఇరవై ఒక కేజీ చెప్పినది, ఇరవై ఒకటి
ఇరవై ఒక వెయ్యి. మొత్తం ఎన్ని తెచ్చావు అన్న మార్కెట్కి?
పదమూడు.
పదమూడు. ఎన్ని అమ్మేసావు?
ఆ?
ఆరు పోయినాయి.
ఆరు ఆరు అమ్మేశారు. ఓకే, మీ పేరు ఊరేనా?
మాది రైల్వే కోడూరు, బొజ్జారపల్లి.
రైల్వే కూడా. మీరు చెప్పిన రేటు పైన వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
ఏ వాళ్ళు రెండు వేలు మూడు వేలు తగ్గించి అడుగుతున్నారు.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ఇప్పుడు ఇచ్చే ఇచ్చేస్తున్నాం కదా.
అవునులే, ఇప్పుడే చెప్పావు ముప్పై వేలు చెప్పి ఇరవై తొమ్మిది వేలు చెప్పి ఇరవై ఐదుకి ఇచ్చావు. సో బేరం అయితే ఉంటుంది. నా ముందరే అమ్మాడు ఒక పిల్ల, మేమే అమ్మించాం కూడా. సో ఇరవై తొమ్మిది వేలు చెప్పారు, ఇరవై ఐదుకి అయితే తీయించాము. సో చూడండి, ఎవరికైనా ఇన్ కేసు కావాలన్నట్టయితే వీళ్ళు మార్కెట్లో ఇదే ప్లేస్లో ఉంటారు, వచ్చి తీసుకోండి. ఒకవేళ మా కాంటాక్ట్ అయినా కూడా మేము కూడా తీసేసాం మీ అన్నోళ్ళ దగ్గర. Thank you అన్న.
ఓకే.